గౌరాంగ మహాప్రభు కీ జై. దీన్ని సువర్ణ విహార్ అంటారు. ఇక్కడ చైతన్య మహాప్రభు ఒక రాజుకు దర్శనమిస్తారు. ఆయన ఈ దర్శనం చేసుకొని ఆయన అంటే నారదముని వస్తారు ఇక్కడికి. ఇక్కడ సత్యయుగంలో జరిగినటువంటి ఒక లీల ఇది, సువర్ణ విహార్ అంటే ఇక్కడ చాలా పెద్ద రాజభవనం ఉండేది ఇక్కడ. సో ఆయన నూట సో నారదుడు అందరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు, అందరికి కరుణిస్తూ ఉంటాడు. ఎవరైతే ఈ భౌతిక అస్తిత్వంలో పూర్తిగా మునిగిపోయి ఈ మానవ జన్మ యొక్క ముఖ్య లక్ష్యాన్ని మర్చిపోతారో వాళ్ళందరికీ కూడా వెళ్ళి నారదుడు ఆయన బోధిస్తూ ఉంటాడు. సో ఒక సువర్ణ సేన్, ఆయన రాజు పేరు సువర్ణ సేన్. సో సువర్ణ సేన్ అని ఒక రాజు ఉంటాడు. ఆయన సత్యయుగంలో ఇక్కడ రూల్ చేస్తూ ఉంటాడు. సో ఆయన ఓల్డ్ అయిపోతాడు, అయినప్పటికీ కూడా ఇంకా ఆ బాధ్యతలకు ఇతరులకు అప్పగించకుండా ఆ రాజ్యాన్ని ఏలుతూ ఉంటాడు. సో ఒకరోజు ఆ నారదుడు వస్తాడు. నారదుడు వచ్చి అక్కడ ఆయన అతిథి సత్కారాలు స్వీకరిస్తాడు. సో మునులు వచ్చినప్పుడు, ఋషులు వచ్చినప్పుడు సత్కారాలు చేస్తూ ఉంటారు. సో రాజును ప్రశ్నిస్తాడు నారదుడు, సో ఎలా ఉంది మీ యొక్క బాగోగులు ఎలా ఉన్నాయనేసి. మామూలుగా మనం ఎవరైనా అడిగినప్పుడు బాగుందని చెప్తాం, కానీ ఇక్కడ నారదుడు ఏం చెప్తున్నాడు, నువ్వు ఇంత వయసు వచ్చినప్పటికీ ఇంకా నువ్వు ఈ యొక్క రాజ్ రాజనీతి వ్యవహారంలో పూర్తిగా మునిగిపోయావు. ఈ మానవ జన్మ వచ్చింది కేవలం అంటే ముఖ్యమైనటువంటి యొక్క లక్ష్యాన్ని, ప్రయోజనాన్ని నువ్వు మర్చిపోయావు. దాన్ని మర్చిపోయి పూర్తిగా ఆ దైనందిక వ్యవహారంలో నువ్వు మునిగిపోయావు. సో ఇన్ని రోజులు నువ్వు ఈ యొక్క పరిపాలన చేశావు, అది సరిపోతుంది. ఈ మానవ జన్మ కేవలం ఆ మనం ఈ యొక్క ఆహారాన్ని తినడం, నిద్రించడం, మైథునాన్ని అనుభవించడం, రక్షించుకోవడం, ఇదే జీవిత లక్ష్యం కాదు. ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది మనకంటే ఏ జన్మలో లేనటువంటి యొక్క అవకాశం మనకి ఇవ్వబడింది. జ్ఞానాన్ని తెలుసుకొని ధర్మాన్ని ఆచరించి ఆ భగవత్ ప్రాప్తిని పొందడం కోసం, భగవత్ దర్శనం కోసం, భగవద్ ధామాన్ని వెళ్ళడం కోసం మనం దీన్ని ఆ మానవ జన్మను ఉపయోగించుకోవాలి. మనం Bhagavatamlo కూడా చూడొచ్చు, నారదముని ప్రాచీన భరేషితు కూడా అదే ఉపదేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత విదురుడు ధృతరాష్ట్రునికి కూడా ఉపదేశిస్తాడు, నీ వయసు అయిపోయింది, ఇంకా ఎంతకాలం నువ్వు ఇక్కడ ఈ ఆ ఈ తినుకుంటూ ఈ కూడు తినుకుంటూ ఎంతకాలం నువ్వు ఉంటావు అనేసి. వైదిక సంస్కృతిలో ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ యొక్క మానవ జీవితం అంటేనే అతను రాజైనప్పటికీ, ఎంత ధనవంతుడైనప్పటికీ, ఎవరైనా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఎలాంటి వాళ్ళైనప్పటికీ కూడా వాళ్ళ యొక్క విద్యుక్త ధర్మం నిర్వహించడం, తర్వాత చివరికి ఆ వాళ్లకు ఆ మానవ జీవితం యొక్క లక్ష్యాన్ని, ప్రయోజనాన్ని పొందడం అనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ఈ యొక్క స్కూళ్ళ వల్ల, కళాశాలల వల్ల ఈ విషయాన్ని పూర్తిగా ప్రజలు మర్చిపోయారు. సో ఈ నారదుడు ఆ ఆయనకు ఆ నారదుడు ఆయన అరే నారదుడు ఆ గుర్తు చేస్తాడు, నువ్వు మర్చిపోయావనేసి. మనం చూడొచ్చు అంబరీష్ మహారాజ్ ఆయన రాజు అయినప్పటికీ కానీ ఆయన యొక్క విద్యుక్త ధర్మాన్ని చేస్తూ భగవంతుని యొక్క సేవను ఆయన చేశారు. సో నారదుడు చెప్తాడు, నువ్వు నవద్వీప్ ధామంలో ఉన్నావు, ఈ బ్రహ్మాండంలోనే ఇంతకంటే ముఖ్యమైనటువంటి ఒక స్థలం లేదు. ఆ సకల క్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి, ఆ అన్నో ఎన్నో నదులు ఇక్కడ ఉన్నాయి. ఇది పవిత్రమైనటువంటి యొక్క క్షేత్రం ఈ యొక్క నవద్వీపం. ఈ నవద్వీప్ ధామంలో ఉంటూ అది సత్యయుగం, అది సత్యయుగం, కలియుగం కాదు, సత్యయుగంలో. సో ఎందుకు నువ్వు ఈ యొక్క మానవ జన్మ యొక్క సాక్షాత్కారాన్ని వదిలివేశావు అనేసి ఆయనకు బోధిస్తూ చాలా ఇంకా డీటెయిల్గా ఆయన తత్వజ్ఞానాన్ని నారదుడు వివరిస్తాడు సువర్ణసేనుకు. చివరికి చెప్తాడు, ఈ కలియుగంలో చైతన్య మహాప్రభుగా, అంటే Krishna డే స్వయంగా గౌరాంగ మహాప్రభుగా అవతరించి ఇక్కడ లీలలు చేయలేబోతున్నాడు. సో అందువల్ల నువ్వు ఇక్కడ ఈ గౌరాంగ నామాన్ని జపించమనేసి నారదుడు అప్పుడే సత్యయుగంలో సువర్ణసేనకు ఉపదేశిస్తాడు. సో నారదుడు దర్శనం అయిపోయిన తర్వాత సువర్ణసేన్ ఆయన తీవ్రంగా, అంటే పూర్తిగా ఆయన బాధ్యతలను వేరే వాళ్ళకి అప్పగించేసి ఆయన ఆధ్యాత్మిక సాధన చేస్తూ గౌరాంగ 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 అనేసి ఆయన నామాన్ని జపిస్తూ ఆయన గడుపుతాడు. సో ఒకరోజు ఆ సాక్షాత్తు గౌరాంగ మహాప్రభు ఆయనకు దర్శనం ఇస్తారు ఇక్కడ. ఆ గౌరవర్ణం, గౌరవర్ణం అంటే బంగారు మేలి ఛాయ, అంటే బంగారు వర్ణంలో ఆయన దివ్యమైనటువంటి తేజస్సుతో ఆయన ఆ సువర్ణసేనకు దర్శనం ఇస్తారు. సో ఆయన యొక్క భక్తికి మెచ్చి ఆయన చెప్తారు, ఆ నేను కలియుగంలో ఇక్కడ అవతరించబోతున్నాను, అందరికీ ఆ ఈ Krishna ప్రేమను ఉదారంగా ప్రసాదించడానికి. మనం మొన్న చర్చించాం ఆ రోజు అంతర్ద్వీప్. అంతర్ద్వీప్ అంటే ఇక బ్రహ్మతో చర్చ జరుగుతూ ఉంది. బ్రహ్మ Krishna డు చర్చ జరిగేటప్పుడు ఆ బ్రహ్మ బాధపడుతూ ఉన్నాడు ఆయన యొక్క లీలలో పాల్గొనాలని. సో బ్రహ్మ కూడా అదే ప్రార్థిస్తాడు, నేను ఇక్కడ నీ యొక్క లీలలో పాల్గొనాలని. సో అప్పుడు Krishna డు ఈ యొక్క ఆయన యొక్క అంతర ఆయన హృదయంలో ఉన్నటువంటి యొక్క ఆ రహస్యాన్ని, మనందరిలో కూడా హృదయంలో ఒకటి దాగి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఏదో సీక్రెట్. సో Krishna డికి ఒక సీక్రెట్ ఉందండి, ఆ సీక్రెట్ని రివీల్ చేస్తాడు బ్రహ్మకు, ఆ అంతరంగా ఉన్నటువంటిది. ఏం చెప్తున్నాడంటే, యా ఎన్నో అవతారాలు నేను తీసుకున్నాను, ఎన్నో అవతారాలు, కొన్ని కోట్ల అవతారాలు నేను తీసుకున్నాను. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ అనంతమైనటువంటి రూపాల్లో ఆయన అవతరిస్తూ ఉన్నాడు. కానీ ఈసారి నేను ఈ యొక్క అవతారంలో ఆ అందరికీ Krishna ప్రేమ నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఏ విధంగా రాధారాణి Krishna యొక్క సేవలో పూర్తిగా ఆనందాన్ని పొందుతుందో, నేను భక్తుని రూపంలో అవతరించి దాన్ని నేను ఆస్వాదించాలనుకుంటున్నాను. ఆ మాధుర్య రసాన్ని, ఉన్నతోజ్వల రసాన్ని అందరికీ నేను పంచిపెట్టాలనుకుంటున్నాను. ఇది నా యొక్క హృదయాంతరాల్లో ఉన్నటువంటి కోరిక. సో దానికోసమే నేను ఆ అవతరించబోతున్నాను. సో అప్పుడు నువ్వు ఇక్కడ యావన కుటుంబంలో పుట్టి, అంటే ముస్లిం కుటుంబంలో పుట్టి నువ్వు హరిదాసు ఠాకూర్గా, అంటే నామాచారం తర్వాత పేరు వస్తుంది, యావన కుటుంబంలో పుట్టి నువ్వు నిరంతరం హరినామాన్ని జపిస్తావు అనేసి Krishna డు రివీల్ చేస్తాడు. సో ఇక్కడ సువర్ణ సేన్ కూడా అదే రివీల్ చేస్తున్నా, నేను కలియుగంలో అవతరించి అందరికీ ఉదారంగా ఈ యొక్క Krishna ప్రేమను అందరికీ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ యొక్క అందరూ ఐశ్వర్య భావంలో భక్తి చేస్తూ ఉన్నారు. ఐశ్వర్య భావన అంటే మనం వైకుంఠం, నిన్న ఆయన చెప్తున్నారు కదా నరసింహదేవుని యొక్క ఆ అక్కడ ఆల్టర్ గురించి ఆ భక్తుడు అంటే అక్కడ వజ్రాలతో, వైడూర్యాలతో, రత్నాలతో, మరకత మణులతో, కాక బంగారు స్తంభాలతో వైకుంఠం అంతా విరాజనీయమై ఉంటుంది. కానీ గోలోకం చాలా simple. గోలోకం ఎలా ఉంటుంది? ఆవులు ఉంటాయి, పేడ ఉంటుంది, గోపికలు ఉంటారు, పెరుగు చిలుకుతూ ఉంటారు, వెన్న ఉంటుంది, నెయ్యి ఉంటుంది. చాలామంది ఆ నిన్న ఆయన అడిగినప్పుడు మీరు నగరానికి రావాలనుకుంటున్నా అనేసి చెప్పారు. యాక్చువల్లీ Krishna డు ఉండేది గ్రామంలో ఉంటారు. బృందావనం అనేది గ్రామం. Prabhupada వారు కూడా గ్రామం కూడా తయారు చేయాలనుకున్నారు. Prabhupada వారు ఇక్కడ మాయాపూర్లో ఆయన ఏం చెప్తారంటే, అద్భుత మందిరం అంటే ఇక పెద్ద మందిరం, ప్రపంచాన్ని అంతా కూడా ఆకర్షించేటట్టు ఒక మందిరం కావాలని ఆయన ఆదేశం ఇస్తారు. దాంతోపాటు ఆయన వర్ణాశ్రమ వర్ణాశ్రమాన్ని కూడా స్థాపించాలనుకుంటారు అక్కడ మాయాపూర్లో. ఆయన ఏం చెప్తారంటే యాభై వేల మంది భక్తులు ఇక్కడ నివసించాలని చెప్తారు.
ఆ ఇక్కడ మధ్యలో మందిరం ఉంటుంది, మందిరం చుట్టూ అంతా బ్రాహ్మణుల యొక్క అగ్రహారం ఉంటుంది. తర్వాత రెండవ లైన్లో క్షత్రియులు నివసిస్తారు, తర్వాత లైన్లో వైశ్యులు నివసిస్తారు, తర్వాత శూద్రులు నివసిస్తారు. ఈ విధంగా అన్ని వర్ణాలు అన్ని వర్ణాలు వాళ్ళ వాళ్ళ వృత్తులను నిర్వహిస్తూ Krishna ని మధ్యలో మందిరం, పెద్ద మందిరం, Krishna డి కోసం సేవ చేస్తూ ఇది ప్రపంచానికి ఒక మోడల్ community, ఒక భక్తుల సముదాయంగా, అంటే varnashram సముదాయంగా ఏర్పరచాలని Prabhupada కోరిక. అంటే అది జరగట్లేదు, ఎందుకంటే చుట్టూ అన్ని బిల్డింగ్లే ఉన్నాయి. అంటే గ్రామం ఉండాలంటే వ్యవసాయం ఉండాలి. ఆ చాలా భూమి ఉంది Prabhupada వారు ఉన్నప్పుడు. Prabhupada వారు చెప్తారు, చాలా భూమిని కొనమనేసి చెప్తారు, కొనేసి ఇక్కడ వ్యవసాయం చేయండి, Krishna డి కోసం పండించండి. ఇప్పుడు ఆ రాధా మాధవుల కోసం ఎన్నో రకాలుగా అక్కడ తయారు చేస్తున్నారు, కానీ మళ్ళీ అన్ని కూడా బయట నుంచి కొనుక్కరావడం కరెక్ట్ కాదు. అంటే కొన్ని వందల ఎకరాల భూమిలో వ్యవసాయం చేయమని Prabhupada వారు చెప్తారు. ఆ కూరగాయలు రాధా మాధవ్ కోసం పండించడం, బియ్యం పండించడం, అనేకం అనేకమైనటువంటి అన్ని కూడా అక్కడ పండించి చేయడం. ఇప్పుడు వ్యవసాయం చేయడానికి ప్రారంభించినట్టున్నారు. కానీ Prabhupada వారి కోరిక ఏంటంటే ఆ గోవులతో భూమితో ఉన్నటువంటి సముదాయం కావాలనుకున్నారు. ఓన్లీ బిల్డింగ్లే కాదు, బిల్డింగ్లు లైట్లు చూడగానే చాలా అట్రాక్ట్ అయిపోయారు అందరూ. కానీ Prabhupada వారు ఏం చెప్పారంటే బృందావన గ్రామం తయారు చేయడం. Krishna డికి అవే ఇష్టం ఎక్కువ. Krishna డు ఏం చేస్తాడు, ఆ వజ్రాలు, వైడూర్యాలు, నగలు అవన్నీ ఇష్టం ఉండు, అవన్నీ తీసేసి గోపికలు వేసుకునేటువంటి పూలు వేసుకుంటాడు. అక్కడ అడవిలో ఉన్నటువంటి పూలన్నీ తీసుకొచ్చి వాళ్ళు దండలు కొడతారు. మొత్తం పూలతోనే డెకరేషన్ ఉంటుంది Krishna డికి మొత్తం. మనం చూస్తే ఆ శాస్త్రాల్లో చూస్తే పూలతోనే పడక, పూలతోనే మొత్తం ఆయనకు అరణ్యమే ఇష్టం. అందుకనే బృందావనాన్ని వదిలేసి Krishna డు ఎక్కడికి వెళ్ళాడు, గోపికలతోనే ఎప్పుడు ఉంటాడు. సో ఇక్కడ Krishna డు చెప్తూ ఉన్నాడు, ఆ గౌరాంగ మహాప్రభు చెప్తున్నాడు సువర్ణ సేనుకు, సో నువ్వు నా యొక్క లీలలో నువ్వు పాల్గొంటావు, తిరిగి నువ్వు జన్మ తీసుకుంటావు, నువ్వు వరి అవ్వాల్సిన అవసరం లేదు, నా యొక్క లీలలో పాల్గొంటావు. సో ఆ విధంగా ఆయన బుద్ధిమంత ఖాన్ అనేసి ఒక గొప్ప భక్తునిగా ఆయన చైతన్య మహాప్రభు లీలలో ఆయన పాల్గొంటారు. సో చైతన్య మహాప్రభు ఆ బుద్ధిమంత ఖాన్ అంటే చాలా ఇష్టం. ఆయన ఇంట్లో ప్రసాదం తీసుకుంటారు. చైతన్య చరితామృతంలో ఆయనతో చేసినటువంటి యొక్క సంభాషణ లీలలు మనం చదవచ్చు. బుద్ధిమంత ఖాన్ కీ జాయ్, సువర్ణ సేన్ కీ జాయ్. సో తర్వాత మనం నరసింగపల్లి వెళ్తాం. అక్కడ నరసింహ క్షేత్రం ఉంటుంది. మోస్ట్లీ అది ఓపెన్ ఉండొచ్చు. ఆ దర్శనం చేసుకునేసి మళ్ళీ మనం.